మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కర్‌రావు ముని మనవరాలైన యువ నర్తకి శ్రీ మాయా యడ్లపల్లి ప్రదర్శించిన నాట్యం నయనానందాన్ని పంచింది. శృతిలయ కేంద్ర నాట్యాలయ సంస్థ ఆధ్వర్యంలో నాట్య గురువు డాక్టర్ రాజేశ్వరి సాయినాథ్ శిష్యురాలైన శ్రీ మాయ భరతనాట్యంలో హైదరాబాద్ రవీంద్ర భారతిలో అరంగేట్రం చేసింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కర్‌రావు, మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ తదితరులు పాల్గొని నర్తకి మాయా యడ్లపల్లికి ఘనంగా సత్కరించి అభినందించారు. మాయా 10వ తరగతి చదువుతూ అతి చిన్న వయసులోనే భరతనాట్యంలోని పలు అంశాలలో చక్కగా ప్రదర్శించిందని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు.
దీర్ఘకాలికంగా డ్యాన్స్ అంటే ఓపికతో పాటు నేర్చుకోవాల్సిన మరి ఏకాగ్రతతో ముందుకు పోతే తప్పకుండా పై మెట్టుకు ఎదగటానికి అవకాశం ఉంటుంది. చిన్నారిని మరి ఆశీర్వదించడానికి మేము వచ్చాం. పెద్ద పేరు సాధించాలని, ఇంకా ఎత్తుకు ఎదగాలని, మన భారతదేశాన్ని, మన రాష్ట్ర ఖ్యాతిని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో గొప్ప గురువులు ఉన్నారు. ఆ గురువుల ఆశీర్వాదంతో ముందుకు నడవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీ అందరికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో భరతనాట్యంలో పెద్ద పేరుగాంచిన వ్యక్తిగా ఎదగాలని మనసారా కోరుకుంటూ వారి బ్లెస్సింగ్స్ ఇస్తూ.